ఈ ఈ క్రాప్ వచ్చిందంటే నిజంగా రైతు ఎంత సంతోషపడతాడో. వేరే వాళ్ళ దగ్గర మన దగ్గర ఈ ఈ క్రాప్ రావట్లేదు. ల్యాబ్ మొక్కలు అయితే అసలే రావట్లేదు. ఒక్కదానికి బ్యాక్టీరియా స్టార్ట్ అయితే మొత్తం మునం పడుతుంది, ఆ లాస్ట్ నుండి లాస్ట్కు వచ్చేస్తుంది. కాబట్టి దయించి మొక్కలు ఎన్నుకునేటప్పుడే గూటీలు ఇటువంటివైతేనే ఈ ప్రాంతానికి సూట్ అవుతాయని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు, శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అందున చంద్రశేఖర్ సార్ దీంట్లో ప్రవీణుడు, ఆయన కూడా అదే చెప్తున్నాడు. హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అదే చెప్తుంది, ఏడీ గారు కానీ ఆ దానిమ్మ వైపు పోండి అనే ట్రైనింగ్ పెడుతున్నారు. ఈ క్రాప్స్ వైపు పోతే నిజంగా ఈ ప్రాంతానికి ఈ సూటబుల్ అయిన క్లైమేట్కు ఇవి తప్ప వేరే మార్గాలు లేవు. కాబట్టి వేరే పంటల వైపు పోవండి, కానీ లాభసాటుగా ఉంటే పోవండి, నష్టపరంగా ఉంటే అట్లాంటి పంటల వైపు పోకూడదని నేను ఈ రైతాంగాన్ని కోరుకుంటా. ఎందుకోసమంటే దాదాపు ఇరవై బోర్లు, ముప్పై బోర్లు, నలభై బోర్లు వేశారు. నేనైతే మొన్నటికైతే నూట పది బోర్లు వేసుకున్నా. నూట పది బోర్లు వేసుకున్నా కానీ నేనేదో కింద మీద పడే నర్సరీ కంటిన్యూ చేస్తున్నాను. ఈ నర్సరీ వైపు పోవడం వల్లనే కొంత జనానికైనా రైతాంగానికి మంచి కార్యక్రమాలు జరగాలని, మంచి పంటలు పండించాలని, లా లాభం రావాలని నేను ఆశిస్తున్నా.